హాయ్ హలో అండి అందరికీ. ఈరోజు వచ్చేసి నేను రాగి పిండితో స్వీట్ చేస్తున్నా అండి. ఎందుకు ఇలా చేస్తున్నా అంటే మనకి పిల్లలు ఎక్కువ ముద్దు వాడరు కదా, అందుకోసము ఇలా స్వీట్ చేసిస్తే వాడతారు కదా. రాగి పిండి చాలా మంచిది కదండి ఆరోగ్యానికి, అందుకోసం ఇలా అండి. ఫస్ట్ వచ్చేసి నేను ఒక కప్పు రాగి పిండి తీసుకున్నా అండి. ఇద్దో ఇలాగా ఒక కప్పు రాగి పిండి, ఆ రాగి పిండిలోకి మరి ఒక కప్పు బెల్లము. ఇది వచ్చేసి నల్ల బెల్లం అండి, ఆర్గానిక్ బెల్లం అంటారు కదా అది. ఎందుకంటే ఇది వేసుకుంటే చాలా మంచిది ఆరోగ్యానికి. ఇలా వేసేసాను చూడండి అది. అందులోకి మనము 2 కప్పులు వాటర్ అండి. ఒక కప్పు పిండికి ఒక కప్పు బియ్యము, ఒక కప్పు బెల్లము, మరి వచ్చేసి ఇంకొక కప్పు 2 కప్పులు వాటర్ అండి. ఇలా చూడండి, ఇలాగా ఇలా వేసేసాను చూడండి. ఇది ఇప్పుడు కరగనిస్తామండి. ఇలా నల్ల బెల్లమే ఎందుకు వాడుతున్నా అంటే చాలా ఆరోగ్యానికి మంచిదండి ఇది. ఒక కప్పు బెల్లానికి 2 కప్పులు వాటర్ వేసానండి. ఇదేం పాకు పట్టాల్సిన అవసరం లేదు. ఏమంటే మామూలుగా పావుని ఉడికనివ్వాలి, బెల్లం కరగనివ్వాలి అంతే. ఇలా చూడండి, వాటర్ కూడా బాగా నల్లగా ఉన్నాయి కదా. ఈ బెల్లం వచ్చేసి ఆరోగ్యానికి చాలా మంచిదండి. లేడీస్ ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళకైతే ఇంకా మంచిదండి. పీసీఓడి ప్రాబ్లం ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి చాలా హెల్ప్ చేస్తుందండి ఈ ఆర్గానిక్ బెల్లము. ఎందుకంటే మేము వాడుతూ ఉంటాను, అందుకోసమే నేను అలా చెప్తూ ఉన్నా అండి. నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానండి నేను కూడా అట్లా లేడీస్ ప్రాబ్లంకి, అందుకే ఇలాంటివన్నీ వాడుతూ ఉంటాను. ఇలా చూడండి, కరుగుతూ ఉంది బెల్లం అంతా. ఫస్ట్ ఇలా కరిగించుకోవాలండి. ఒక కప్పు రాగి పిండికి 2 కప్పులు వాటరు, ఒక కప్పు బెల్లం వేసేసి ఇలా ఫస్ట్ మనం ఇది కరిగించుకోవాలి. ఇంకా కరగాలి, బాగా కరిగించుకొని కొంచెం ఉడకనివ్వాలండి బెల్లం అంతా. ఇలా ఫ్రెండ్స్ ఉడికిపోయింది చూడండి. ఇంత అంతే ఊరికే ఇలా కరిగించుకొని ఉడికించుకుంటే అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, బెల్లం ఉడికినా కూడా ఎంత బాగుందో. ఇలాగా చూసేకి నల్లగా అనిపిస్తుంది ఫ్రెండ్స్, అంతే. దీని నుండి మనకి చాలా హెల్త్కి చాలా మంచిదండి ఇది. ఇలా ఇది మనం పక్కన పెట్టేసుకున్నామండి. అలా అయిపోయింది కదా, అది పక్కన పెట్టేసాను. ఇక్కడ వచ్చేసి ఇంకొక ప్యాన్ పెట్టాను. మనం రాగిపిండి అన్నాం కదా, ఆ రాగిపిండి వేయించుకోవడానికండి. మనకి రాగిపిండి వేయించుకోవాలి కదా, అందుకోసము అలాగా ఇంకొక ప్యాన్ తీసుకున్నా అండి. ఇందులోకి వచ్చేసి నెయ్యి వేస్తున్నా అండి. ఇలా మనం నెయ్యి కూడా యూజ్ చేయొచ్చు. మనకి నెయ్యి లేదనుకుంటే మామూలు వంటల్లోకి వేసే ఆయిల్ కూడా యూజ్ చేయొచ్చండి. నేను నెయ్యి ఉందనేసి నెయ్యి వేసాను ఇక్కడ. ఇలా చూడండి, నెయ్యి కరగనిస్తాము.
చాలా బాగుంటుంది చూడండి. ఇలా పిల్లలకి రెడీ చేసి పెట్టండి మీరు కూడా. ఎందుకంటే ఇప్పుడు బయట స్కూల్కి వెళ్తూ ఉంటారు కదా పిల్లలు, ఏమేమో తింటూ ఉంటారు కదా. అలా లేకుండా ఇలా రెడీ చేసి స్నాక్స్ లాగా బాక్స్లో పెట్టించేసినామంటే ఒక రెండు తిన్నామంటే చాలండి, రోజు చాలా బాగుంటుంది. రాగిపిండి వాడడం వల్ల హెల్త్కి చాలా మంచిది అనేసి మనందరికీ తెలుసు. మన పాతకాలంలో ఎక్కువ ఇలాగా రాగిపిండి ఇవన్నీ తింటూ ఉండాం కదండి, అప్పుడు ఏమీ ఆరోగ్యం ప్రాబ్లమ్స్ ఉంటుండలేదు. ఇప్పుడు వచ్చేసి మనం ఏమీ ఇలాంటివి వాడట్లేదు కదా, అందుకోసము చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాం అందరూ. ఇలా చూడండి, చిన్న స్లోగా నెయ్యి కరిగింది కదా, స్లోగా మంట పెట్టుకొని ఇలా వేసేస్తున్నా అండి రాగిపిండి ఒక కప్పు. ఇలా చూడండి, చిన్న స్లో మంట మీదే వేయించాలండి. మరి మనం చాలా మంట పెట్టుకుంటే ఇది పిండి కదా, అంతా మొత్తం మాడిపోతుంది. అలా కాకుండా ఇలాగ స్లో మంట మీద పెట్టి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించాలండి. ఇలాగా చూడండి, ఇలా ముద్దలాగా కూడా కనిపిస్తుంది చూడండి. ఇలా నెయ్యి వేసాం కదా, ఇది వేగుతూ ఉంటేనే మంచి స్మెల్ వస్తుందండి. ఎంత బాగా మంచి స్మెల్ వస్తుంది చూడండి. ఇందులోకే మనకి కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి అయినా వేయచ్చు, ఒట్టి కొబ్బరి అయినా వేయచ్చు. నేనైతే ఒట్టి కొబ్బరి తురిమి పెట్టుకున్నాను, అది ఒక సగం కప్పు వేసుకున్నా అండి. కొబ్బరి కూడా చాలా మంచిది కదా మనకి, అందుకోసము ఇలా అన్నీ హెల్తీ ఫుడ్సే చేస్తుంటా అండి. ఎందుకంటే ఇప్పుడు సమస్యలు, ఆరోగ్య సమస్యల వల్ల ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా. అలా లేకుండా మన వంటింట్లోనే మనము అన్నీ చేంజ్ చేసుకుంటే, మన ఫుడ్ చేంజ్ చేసుకుంటే ఆరోగ్యం చాలా బాగుంటుంది కదా అండి. అందుకోసం నేను ఇలా ఇంట్లోనే రెడీ చేస్తుంటాను అన్నీ. అలా చేసేటివి ఒకసారి ఇట్లా వీడియో తీసి పెడదాము, కొంతమంది కన్నా యూజ్ అవుతుంది కదా అనే ఉద్దేశంతో ఇలా వీడియోలు కూడా పెడుతూ ఉంటానండి నేను. ఇలా చూడండి, వేగుతూ వేగుతూ మంచి ముద్దగా అయిపోయింది, మంచి స్మెల్ కూడా వస్తుందండి. ఇలా చూడండి, కొంచెం వేగనిస్తామండి. ఇలా చూడండి, వేగిన తర్వాత ఇలా అయిపోయింది. మంచిగా కొంచెం కలర్ కూడా చేంజ్ అయింది కదా. ఇప్పుడు పచ్చివాసన అంతా కూడా పోయి ఉంటుందండి. ఇందులోకి మనము చిన్నగా మంట పెట్టేసి మనము కొంచెం కొంచెం ఈ వాటర్, బెల్లం వాటర్ ముందే పెట్టుకున్నాం కదా, ఈ బెల్లం వాటర్లో అయితే ఏం గలీజ్ కూడా ఉండదండి, నీట్గానే ఉంటుంది. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలాగ అంతా ఉంటలు కట్టకుండా కలిపేయాలండి. ఇలాగా ఇలా చూడండి, ఇలా ఉంటలు కడుతుంది. అలా కట్టుకోకుండా మనం అంతా కలుపుకోవాలండి. ఇలా వేసేసాను, ఇప్పుడు అంతా కలుపుదామండి. ఇలా చూడండి, ఇలా కలిపేస్తే మనకి మంట అయితే స్లోగానే ఉండాలండి. ఇలా ఇలా కలుపుతూ ఉంటే అంతా మిక్స్ అవుతుందండి మనకి, ఇట్లా ఉంటలు లేకుండా. ఇలాగా ఇలా చూడండి ఫ్రెండ్స్, మనము ఉడుకుతూ ఉంటేనే దగ్గర పడుతుంది. ఇప్పుడు ఏం ఉంట లేకుండా అంత బాగా మంచిగా మిక్స్ అయిపోయింది చూడండి. ఇలాగా ఇలా చూడండి ఫ్రెండ్స్, చిన్న మంట మీదే ఇదంతా చేయాలి ఫ్రెండ్స్. మనం ఎక్కువ మంట పెడితే తొందరగా మాడిపోతుంది, టేస్ట్ కూడా చాలా వేరు అనిపిస్తుంది. ఇలా చూడండి, రాగి పిండితోనే చూడండి ఇంకా మంచి ఫుడ్లు కూడా చేసుకొని తినచ్చు మనం, మంచి స్వీట్ లాగా. ఇలా చూడండి, ఇదే మనము చల్లారబెట్టి పిల్లలు కేక్ అని చెప్పి ఇచ్చేసినా కూడా తింటారండి, టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇందులోకి మనం కొంచెం మరి నెయ్యి వేస్తామండి. నెయ్యి వాడితే బాగుంటుంది, అందుకోసం కొంచెం నెయ్యి కూడా వేస్తున్నా. మనకి నెయ్యి లేదనుకున్న వాళ్ళు ఆయిల్, వంట చేసే ఆయిల్ ఉంటుంది కదా, అది యూజ్ చేసినా పర్వాలేదండి. నెయ్యి వేసి చేయాలి ఇందులోకి అనేది ఏం అవసరం లేదు. ఇలా ఇందులోకి మరి మనం డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. మనకు ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే గిన అన్నీ వేసి కూడా చేయొచ్చు. నేనైతే ఇంక ఇప్పుడు ఆప్షన్ డ్రై ఫ్రూట్స్ లేవు నా దగ్గర, అందుకోసం ఇలా చేస్తున్నా అండి. ఇలా చూడండి, బాగా దగ్గర పడిపోయింది చూడండి, ప్లేట్కి కూడా అంటుకోదు. ఇలా చాలా మంచిదండి ఇలా చేసుకోవడము, మనకి హెల్త్కి అన్ని రకాలుగా చాలా యూజ్ అవుతుంది కదా. ఇలా చూడండి, మనకి మామూలుగా ముద్ద చేసి పెట్టి పిల్లలు తినండి ముద్ద అంటే మాకు వద్దు మేము ముద్ద తినము అంటారు కదా. అలా లేకుండా ఇలా స్వీట్ లాగా స్నాక్స్ లాగా చేసిస్తే ఇదేదో కొత్త రకం వంట, కొత్తగా బాగుంది అని చెప్పేసి తింటారు కదా పిల్లలు. అందుకోసం ఇలా అండి చూడండి, ప్లేట్కి కూడా అంటుకోలేదు, అంతా దగ్గరకు పడిపోయింది. ఇలా చూడండి, మన ఆరోగ్యం మన చేతిలోనే ఉందండి. మనం వంటింట్లో మంచిగా చేసుకుంటూ ఉంటే మన పిల్లలు మన కుటుంబం అంతా బాగుంటుంది. మన ఆడవాళ్ళ చేతుల్లోనే మన ఆరోగ్యం ఉంది కదండి, మన కుటుంబం అంతా. అందుకోసం ఇలాగా ఇలా మనం వంటలు చేసి పెడుతూ ఉంటే వాళ్ళు హెల్తీగా బాగుంటారు కదా మన పిల్లలు అంతా. ఇలా చూడండి, దగ్గర పడిపోయింది. ఇలాగా ఇంకా అయిపోయిందండి. ఇది ఆఫ్ చేసుకుందాము. ఇదో ఇలా ఫ్రెండ్స్, ఇలా చేసేసుకున్నాను నేను. అంతా రెడీ అయినాక ఇలా చూడండి, బాగా మెత్తగా స్మూత్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇద్దా ఇలాగా మనం పిల్లలకు ఒక గిన్నెలోకి వేసి ఇచ్చినామంటే చాలా బాగుంటుందండి ఇది. ఇలా చూడండి, మనం ఇది వచ్చేసి ఇలా అయినా తీసుకోవచ్చు, లేదు అంటే మనం పీసులాగా కట్ చేసి కూడా తీసుకోవచ్చు అండి. చాలా స్మూత్గా ఉంది చూడండి, చూడడానికి కూడా. ఇదో చూడండి, మనం బేకరీలో దొరికే అంత స్వీట్ లాగా ఉంటుందండి. ఇలా ఇలా రెడీ అయిపోయింది చూడండి. ఇదో ఇలా అండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. ఇలా ఒకసారి ట్రై చేసి చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హెల్తీ ఫుడ్ కదా మనం చేసేది. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.